Uttar Pradesh మరొకసారి బుల్డోజర్ యాక్షన్ మొదలైపోయింది. తాజాగా మనం చూసాం, అక్కడ I love Mohammed rally జరిగిన తర్వాత ఆ ర్యాలీని అడ్డం పెట్టుకుని కొంతమంది వ్యక్తులు, కొన్ని మత ఛాందసవాద సంస్థలు, శక్తులు అల్లర్లు సృష్టించేటువంటి ప్రయత్నం చేశాయి. ఈ అల్లర్లలో భాగంగా పోలీసులు దాదాపు 60-70 మందిని అదుపులో కూడా తీసుకున్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత యోగి మరొకసారి ఉక్కుపాదం మోపుతున్నారు అక్రమ కట్టడాలపైన. ప్రభుత్వ స్థలాల్లో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అవి ఏవైనా సరే, మసీదులైనా, ఫంక్షన్ హాల్స్ అయినా, లేకపోతే షాపులకి ఎక్స్టెన్షన్గా ఎంతవరకు తమ స్థలం ఉందో అంతవరకే కాకుండా దాన్ని దాటి కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాటన్నింటినీ కూడా ప్రస్తుతం యోగి సర్కార్ తొలగిస్తోంది. ఇప్పటికే మున్సిపాలిటీ అధికారులకి చాలా దీని ఒక గత 3-4 రోజులుగా ఒక డ్రైవ్ నడుస్తోంది. ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అవన్నింటిని కూడా తొలగించేసేయండి, ఎలాంటి ఒత్తిడి ఉన్నా సరే నేను చూసుకుంటాను. ముందుగా సంబల్లో జరిగింది. సంబల్లో ఒక అనుమతులు లేనటువంటి ఒక ఫంక్షన్ హాల్ని ప్రభుత్వ స్థలంలో కట్టేశారు. అలాగే ఇంకొక మాస్క్ను కూడా కూల్చేయడం జరిగింది, మసీదుని. దీనికి సంబంధించి ఈ రెండు కూల్చివేతలకు సంబంధించి ఇప్పటికే అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలైంది. సహజంగానే ఇవి జరుగుతూ ఉంటాయి. మరి కోర్టు ఏం చెప్తుందో చూడాలి. రెండోది, సంబల్లో ఈ రెండు కూల్చేసిన తర్వాత ప్రస్తుతం బరేలీలో కూడా ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలు చాలా వేగంగా జరుగుతున్నాయి. చాలామంది అంటున్నారు ఇది పొలిటికల్ రివెంజ్, యోగి తనకు నచ్చని వాళ్ళ కోసం లేదా తనకు నచ్చని వాళ్ళ ఇళ్లను మాత్రమే కూల్చేస్తున్నాడని చెప్పి అంటూ ఉంటారు. బట్ చాలా ఆధారాలతో సహా వాళ్ళకి ఇవ్వాల్సినంత టైం కూడా ఇచ్చి, 2 రోజులు 3 రోజులు టైం కూడా ఇచ్చి వాటిని కూల్చేయడం జరుగుతుంది. కొంతమంది ఇది పొలిటికల్ రివెంజ్లో భాగంగా జరుగుతుంది అంటారు, లేదా ప్రతిపక్ష పార్టీలు కేవలం ముస్లింలు మాత్రమే టార్గెట్ చేస్తున్నారని కూడా ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూ ఉంటాయి. బట్ ఎవరెన్ని చెప్పినా కూడా యోగి తను అనుకున్నది చేసి తీరుతాడు. సో అదే జరుగుతోంది ప్రస్తుతం బరేలీలో, అలాగే సంబల్లో. ఈ రెండు ప్రాంతాల్లోనే కాదు, గతంలో చాలా ప్రాంతాల్లో ఇదే చేసి చూపించారు. బుల్డోజర్ జస్టిస్ అనగానే మనకి గుర్తుకొచ్చే పేరు యోగి. మరి చాలామంది ఈ విషయాన్ని సమర్థిస్తూ ఉంటారు. ఎందుకంటే అతనేమి చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఇవి కూల్చేయడం లేదు, చట్టపరంగానే చట్ట పరిధిలో మాత్రమే ఈ అక్రమ కట్టడాలను కూల్చేస్తూ ఉన్నారు యోగి సర్కార్. మరి ఈ కూల్చివేతలు మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? కామెంట్స్లో పెట్టండి. చాలామంది అంటారు యాక్చువల్గా యోగి లాంటి ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాలకు కావాలి, కాబోయే ప్రధానమంత్రి యోగినే అంటూ చాలామంది అంటూ ఉంటారు. We have to wait and see ఫ్యూచర్లో ఏం జరుగుతుందో. మీ కామెంట్స్ పెట్టండి.